Okay, date of birth details చూడండి. June 28, 1921, 12:30 మధ్యాహ్నం, వరంగల్. ఇది నేను తీసుకున్న డీటెయిల్. ఇది నేను ఎందుకు తీసుకున్నానో కూడా మీకు కొద్దిసేపట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా చోట్ల మీకు 1 గంటకి అన్నట్టుగా ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్. నేను దాన్ని కొంత కరెక్ట్ చేసుకుని, ఆయన జీవిత విశేషాలను బట్టి నేను కొంత కరెక్ట్ చేసుకుని 12:30 తీసుకున్నాను. ఎలా తీసుకున్నాను ఇప్పుడు చెబుతాను. ఓకే, ఈ ఎగ్జాంపుల్లో మనం D1లోని కేంద్రాల్లో ఉన్న గ్రహాలు D9లో కోణాల్లోకి వెళ్తున్నప్పుడు ఏదైతే మనం పవర్, పొలిటికల్ పవర్ అనుకోండి, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీల్లోని పవర్ఫుల్ పొజిషన్స్లో ఉండడం కానీ, లేకపోతే బ్యూరోక్రసీలో వాటిల్లో పొజిషన్ ద్వారా పవర్ ద్వారా కీర్తి సంపాదించడం, డబ్బు సంపాదించడం కానీ ఉన్నప్పుడు మీకు ఈ కాంబినేషన్స్ కనిపిస్తాయి. D1లోని ప్లానెట్స్ కేంద్రాల్లో ఉంటాయి, అవే ప్లానెట్స్ వచ్చి D9లో కోణాల్లో ఉంటాయి. దీనికి ఉదాహరణగా నేను పివి నరసింహారావు గారి జాతకాన్ని తీసుకున్నాను. పివి నరసింహారావు గారిని చిన్నప్పుడే దత్తత తీసుకున్నారు. తనకి చిన్న వయస్సు ఉన్నప్పుడే ఒక తండ్రి దగ్గర పుట్టి మరొక తండ్రి దగ్గరికి దత్తత తీసుకోబడ్డాడు. ఒకవేళ కనుక మనం 1 o'clockని టైంగా అనుకుంటే మీకు లగ్నం వచ్చి చిత్తలో పడుతుంది. లగ్నం కసుపు చిత్తలో ఉంటుంది. చిత్తలో ఉండే కంటే హస్తలో ఉన్నప్పుడు మీకు దేవస్య సవితుర్హస్త అని మనం చదువుకున్నాం ఇంతకుముందు, ప్రసవహ అని. సో ఇద్దరు తండ్రులు ఉండే అవకాశం మీకు, అంటే నా ఉద్దేశం ఒక కన్న తండ్రి ఇంకొక పెంచిన తండ్రి ఉండే అవకాశం మీకు హస్త ఉన్నప్పుడు మాత్రమే జరగగలదు. అందుకోసం నేను ముందు ఈ టైంని మూవ్ చేయవలసి వచ్చింది. రాశి చక్రంలో కన్యా లగ్నమై నవాంశ చక్రంలో mithuna లగ్నం అవుతుంది 12:30కి మనం టైం తీసుకుంటే. అలా కాకుండా మీరు 1 గంట ప్రాంతంలో టైం తీసుకుంటే మీకు చిత్త 1-2 పాదాలు నడుస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఒకటే హస్త నాలుగో పాదం అయినా, హస్త నాలుగో పాదం అయితే కర్కాటకం అవుతుంది, చిత్త ఒకటైతే మీకు సింహం అవుతుంది, అలాగే చిత్త రెండో పాదం అయితే కన్యాలగ్నం అవుతుంది నవాంశలో. అలా అయినప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఈ ఎలాగో రాశి చక్రంలోని మీకు కన్యాలగ్నం అయ్యి మళ్ళీ నవాంశలో కూడా కన్యాలగ్నం అవుతున్నప్పుడు ఏమవుతుందంటే మనిషి చాలా పొడుగ్గా ఉంటాడు. పివి నరసింహారావు గారు బాగా పేరు పడ్డది ఏమిటి అంటే పొట్టివాడైనా గట్టివాడు అన్న పేరుతో వచ్చాడు ఆయన. సో మీకు హైటు ఇది చూసుకున్నప్పుడు mithuna లగ్నం కాకుండా కర్కాటక లగ్నం కానీ లేదా కన్యాలగ్నం కానీ అయినప్పుడు ఖచ్చితంగా మీకు పొడుగ్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే సింహలగ్నం అవ్వడానికి తక్కువ అవకాశాలు ఉన్నాయని నా ఉద్దేశం. ఇంకొక కారణం ఏంటి అంటే మీరు అతను అనర్గళంగా చాలా భాషలు మాట్లాడగలడు. సో అన్లెస్ మీకు బుధుడు లగ్నంలో నవాంశ లగ్నంలో మిథునంలో వక్రించి ఉండడం చేతను మాత్రమే అనర్గళంగా 14-16 భాషలు ఆయన మాట్లాడగలడు. లేదు అంటే మీకు బుధుడు అంత మంచి పొజిషన్స్లోకి రాడు. బుధుడు ఫస్ట్ హౌస్లో మీకు డైరెక్షనల్ స్ట్రెంగ్త్లో ఉంటాడు నవాంశలో. కనుక వక్రించిన బుధుడు ఫస్ట్ హౌస్లో నవాంశలో డైరెక్షనల్ స్ట్రెంగ్త్లో ఉంటాడు. ఓకే, ఇప్పుడు రాశి చక్రాన్ని తీసుకుని దాంట్లో ఏ ఏ ప్లానెట్స్ 1, 4, 7, 10 కేంద్రాల్లో ఉన్నాయో అవి చూద్దాం. చూడండి, సప్తమంలో చంద్రుడు ఉన్నాడు. ఓకే, లగ్నంలో ఏ ప్లానెట్ లేదు, చతుర్థంలో ఏ ప్లానెట్ లేదు. సప్తమంలో చంద్రుడు ఉన్నాడు, రాజ్యంలో ravi, kuja, బుధులు ఉన్నారు. ఇది D1లోని మీకు కేంద్రాల్లో ఉన్న ప్లానెట్స్. ఇప్పుడు నవాంశ చూద్దాం. ఒక్క ravi తప్ప మీకు బుధుడు, చంద్రుడు, కుజుడు ఈ మూడు ప్లానెట్స్ మీకు కోణాల్లో ఉన్నాయి చూడండి. ఒకదాని నుంచి ఒకటి పరస్పరం కోణాల్లోనే ఉన్నాయి. బుధుడు ఒకటో ఇంట్లో ఉన్నాడు, లగ్నంలో ఉన్నాడు. చంద్రుడు గురువు రాహువుతో కలిసి మీకు ఐదో ఇంట్లో ఉన్నాడు. తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉన్నాడు. సో కేంద్రాలలో ఉన్న గ్రహాలు D1లో మూడు గ్రహాలు వచ్చి మీకు నవాంశలో మీకు కోణాల్లోకి వచ్చి కూర్చొని ఉన్నాయి. సో దీనివల్ల మీకు ఏమవుతుంది అంటే పవరు, పొజిషను, అథారిటీ ఇలాంటివి వస్తాయి. ఇక్కడ చూడండి, ఏకే అని రాసి ఉంది కదా, ఆత్మకారకుడు అనమాట. రాహు ఆత్మకారకుడై ఉన్నాడు. కనుక ముందు రాహు చెప్పిన పని ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ చేసి ఆ తర్వాత తన కెరియర్ని తాను ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. సో రాహు ఇప్పుడు చూడండి ఏంటి రూల్ చేస్తున్నాడు, రాహు అక్వేరియస్ని రూల్ చేస్తాడు. సో రాహు కుంభాన్ని రూల్ చేస్తే కుంభం తొమ్మిదో ఇల్లు అయింది, రాహు ఐదో ఇంట్లో ఉన్నాడు. సో అలా చూసుకున్నా కొంత రాజకీయాల్లో అయినా అయి ఉండొచ్చు, లేదా కొద్ది రోజులు అతను పత్రికా సంపాదకీయం చేసాడు ఆయన. సో అది కూడా మీకు ఫిఫ్త్ హౌస్ నుంచి, మీరు మేధాశక్తి కాబట్టి ఫిఫ్త్ హౌస్ నుంచి ఆలోచించవచ్చు. ఎనీవే రెండింటికి కూడా, రెండు హౌసెస్కి కూడా మీకు బుధుడు ట్రైన్స్లో ఉన్నాడు. రాహు పాలించే కుంభాన్ని తీసుకున్నా సరే, రాహు ప్లేస్ అయి ఉన్న తులను తీసుకున్నా సరే కనుక సంపాదకీయం కూడా అక్కడి నుంచి మీరు తెలుసుకోవచ్చును. సో అదే టైంలో మీరు ఆ మొమెంట్లోనే ఆయన రాజకీయాల్లో కూడా ఇంచుమించుగా అదే టైంలో కూడా ఆయన ప్రవేశం చేయడం జరిగింది. మనం వింశోత్తరిలో పెళ్లి దశ అని ఒక వీడియో చేసాం కదా లాస్ట్ వీక్. దాని ప్రకారం తీసుకున్నా కూడా మీకు 11 సంవత్సరాలకి పివి నరసింహారావు గారికి పెళ్లి జరిగింది. ఓకే, 11 సంవత్సరాలకి పెళ్లి జరిగింది ఇంచుమించుగా, లేదా 10 సంవత్సరాలకు అనుకోండి, 1931లో. ఆ టైంలో ఏంటి అంటే ఆయనకి ఏ దశ నడుస్తుందో చూడండి. లగ్నానికి D1లోని లగ్నానికి సప్తమంలో చంద్రుడు ఉన్నాడు కనుక నేను జన్మ వింశోత్తరినే తీసుకుంటున్నాను. అంటే జన్మతారగా వచ్చే వింశోత్తరి ఏముందో అదే వింశోత్తరిని తీసుకుంటున్నాను. ఇప్పుడు దశలు చూడండి ఎలా ఉన్నాయో. శని దశతో ప్రారంభమైంది. నవాంశలోని లగ్నం మీకు ద్విస్వభావ రాశి లగ్నం అయ్యింది కనుక సప్తమ అధిపతి ఎవరైతే ఉంటారో అక్కడి నుంచి సప్తమ అధిపతి నుంచి 1, 5, 9, 7లో ఉన్న గ్రహాలు లేదా సప్తమ అధిపతి లగ్న అధిపతి ఈ రెండు గ్రహాలు కూడా మీకు పెళ్ళిని ఇస్తాయి. సో ఇప్పుడు తీసుకున్నప్పుడు సప్తమ అధిపతి వచ్చి గురువు, సప్తమాధిపతికి ట్రైన్స్లోని సప్తమంలోని ఉన్న గ్రహాలు ఏమున్నాయి అంటే బుధుడు, రాహువు, చంద్రుడు, గురువు, కుజుడు, కేతువు. సో వీటిలో మీకు చూసుకుంటే బుధుడిలోనే అయిపోయింది. బుధుడిలోని మొదటి దశ అంతర్దశ అయిన బుధ అంతర్దశలోనే అయిపోయింది. ఈ రైట్ సైడ్లో వికీపీడియా నుంచి ఉన్నదాన్ని పోస్ట్ చేశాను చూడండి. మీకు 91 నుంచి 1991 జూన్ నుంచి 1996 మే వరకు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా పివి నరసింహారావు గారు పనిచేశారు. మీకు అది చూస్తే మార్స్ దశ, కుజ దశలోని మీకు ఇది కనిపిస్తుంది, ఆ దశ కనిపిస్తుంది, ఆ టైం కనిపిస్తుంది. అప్పుడు మీకు D1లోని మార్స్ కుజుడు 10వ స్థానంలో డైరెక్షనల్ స్ట్రెంగ్త్లో ఉంటాడు. ఆ కుజుడు మీకు ఇక్కడ 9వ ఇంట్లో మీకు ప్రైమ్ మినిస్టర్ని చేశాడు. 1980 నుంచి 1990 మధ్యలో మీకు చంద్రమహర్దశ నడిచింది. చంద్రుడు కూడా మీకు D1లో సప్తమంలో ఉన్నాడు, ఇక్కడ D9లో 5th హౌస్లో ఉన్నాడు. సో దాంట్లో కూడా మీకు ఏమైంది అంటే హోమ్ మినిస్టర్గా, ఓకే, యూనియన్ హోమ్ మినిస్టర్గా కొద్ది రోజులు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లుగా కొద్ది రోజులు, చాలా సంవత్సరాలైనా ఈ రెండిట్లోని చాలా విశిష్టమైన సేవలు అందించారు ఈ విషయంలో.
శుక్రదశలోని మీకు బుధ అంతర్దశకు వచ్చేసరికి చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా అయ్యారు ఈయన. కానీ అనుకోకుండా రయట్స్ అలాంటివి జరిగి ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేయవలసి వచ్చింది కాబట్టి చాలా తక్కువ కాలం పనిచేశారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా. ఆ టైంలో మీకు పదవి పోతున్నప్పుడు, అంటే నా ఉద్దేశం ప్రెసిడెంట్స్ రూల్ వచ్చినప్పుడు ఏంటి అంటే ఇంచుమించుగా మీకు శుక్రుడిలో కేతువు స్టార్ట్ అయిపోయింది, దగ్గరలో స్టార్ట్ అవుతుంది లేదా. ఆ టైంలో ఏమైందంటే మీకు కేతువు 11వ ఇంట్లో ఉండడము, రెండోది మీకు D1లో కూడా శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. సో ఇది డైరెక్ట్గా మీకు పదవి నుంచి వచ్చింది కాదు, ట్రాన్స్ఫార్మేషన్ వల్ల, లైఫ్లో జరిగిన మార్పుల వల్ల ఒక్కసారిగా పదవి రావడము. శుక్రుడు కేతువు ఇద్దరు కూడా అష్టమంలో ఉన్నారు D1లో, దానివల్ల కూడా పదవి ఎక్కువ కాలం నిలబడలేదు. ఆ తర్వాత మీకు ravi దశ వచ్చింది. ravi దశలో ఇబ్బంది ఏం జరిగిందంటే D9లోని ravi మీకు అష్టమ స్థానంలో ఉన్నాడు. పెద్దగా చెప్పుకోదగ్గ పదవులేమీ పెద్దగా ఆ టైంలో ఉన్నట్టుగా మనకు కనిపించవు. అంటే ఎమ్మెల్యేగా ఆయన చాలా కాలం కొనసాగారు ఆ తర్వాత. కానీ బాగా ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ సన్, అంటే సన్ ఆల్మోస్ట్ అయిపో వస్తున్నప్పుడు మీకు మళ్ళీ ఎప్పుడైతే చంద్రదశ మొదలవుతోంది అనిపించిందో రెండు చోట్ల D1లోని D9లోని మీకు రెండిట్లోని మంచి పొజిషన్లో ఉన్న చంద్రుడు, kuja, ఈ రెండు గ్రహాలు మీకు బాగా హెల్ప్ చేసాయని చెప్పుకోవచ్చు. ఇది ఇంచుమించుగా పివి నరసింహారావు గారి జాతకం. ఒకవేళ మనం D1 D9 యొక్క విశ్లేషణ చేస్తే నిజానికి మనం D10 కూడా చూడాలి, మనం అది చూడలేదు. మనం D10 నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడైనా అవకాశం దొరికితే ఈ horoscope ని మళ్ళీ మరొకసారి చూద్దాం. Thank you.